త్వరగా లేచి నిలబడండి. చీకటి తొలగే
నీతి సూర్యుడు నాలో ఉదయించే, నీ సాక్షిగా వెలుగుమయమై తేజరిల్లెదను నీవున్నంత వరకు. నీ సాక్షిగా వెలుగుమయమై తేజరిల్లెదను నీవున్నంత వరకు. ఆశ్చర్యకరుడా నా ఆలోచనకర్తవు, ఆశ్చర్యకరుడా నా ఆలోచనకర్తవు, నిత్యుడగు తండ్రివి నా షాలేము రాజు, నిత్యుడగు తండ్రివి నా షాలేము రాజు, ఆశ్చర్యకరుడా నా ఆలోచనకర్తవు.
మళ్ళీ పాడదాం, మళ్ళీ పాడదాం.
చీకటి తొలగే నీతి సూర్యుడు నాలో ఉదయించే, చీకటి తొలగే నీతి సూర్యుడు నాలో ఉదయించే, నీ సాక్షిగా వెలుగుమయమై తేజరిల్లెదను నీవున్నంత వరకు.
పాడు.
నీ సాక్షిగా వెలుగుమయమై తేజరిల్లెదను నీవున్నంత వరకు. ఆశ్చర్యకరుడా నా ఆలోచనకర్తవు, ఆశ్చర్యకరుడా నా ఆలోచనకర్తవు, నిత్యుడగు తండ్రివి షాలేము రాజు, నిత్యుడగు తండ్రివి షాలేము రాజు,
పాడు. నా దేవుడు నిన్ను స్వస్థపరచునుగాక. నా తండ్రి హస్తము నీ మీదికి వచ్చునుగాక. నా తండ్రి హస్తము మనందరినీ తాకునుగాక. మనమున్న పాప బంధకాల్లోంచి, శాప బంధకాల్లోంచి విడిపించి నూతన అభిషేకం, నూతన శక్తి మన మీదికి నా తండ్రి పంపునుగాక.
నిత్యుడగు తండ్రివి షాలేము రాజు, నిత్యుడగు తండ్రివి
సువార్త యోధులుగా, పరిచారక యోధులుగా, కాపరులైన యోధులుగా, సత్యం కొరకైన యోధులుగా, ప్రార్థన యోధులుగా నా తండ్రి మనల్ని అభిషేకించునుగాక.
షాలేము రాజు, ఆశ్చర్యకరుడా నా ఆలోచనకర్తవు, ఆశ్చర్యగు తండ్రివి షాలేము రాజు నిత్యుడగు తండ్రివి నీ బిడ్డల్ని తాకు.
హల్లెలూయా. సమాధానకర్త, నీ బిడ్డల్ని తాకు. సమాధానకర్త, నీ బిడ్డల్ని స్వస్థపరచు.
నీ బిడ్డల్ని స్వస్థపరచు.
ఇప్పుడే వారికి ఉన్న రోగములు వారిని వదిలిపెట్టిపోవాలి.
ఇప్పుడే వారిని వదిలిపెట్టి
వారున్న పడకల మీద నుండి యేసు నామములో వారు లేచి నడవాలి.
వారు లేచి నడవాలి.
వారున్న బలహీనత నుంచి విడుదల, వారున్న అప్పుల బంధకాల నుంచి విడుదల, వారున్న శ్రమల నుంచి విడుదల, వారున్న కుటుంబాల్లో వ్యక్తులకు మార్పు, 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 మార్పు.
వారున్న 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 కుటుంబాల్లో మార్పు, మార్పు, మార్పు.
వారున్న వ్యసనాల నుంచి వారికి విడుదల, వారున్న వ్యాధుల నుంచి వారికి విడుదల, వారున్న సమస్యల నుంచి వారికి విడుదల.
వారున్న వ్యసనాల్లోంచి వారికి విడుదల, వారున్న వ్యాధుల్లోంచి వారికి విడుదల, వారున్న సమస్యల్లోంచి వారికి విడుదల.
స్తుతి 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 స్తుతి.
నిత్యుడగు తండ్రివి
ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రం, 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 స్తుతి, స్తుతి.
Lord, Lord,
హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి.
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా.
స్తుతి, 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 స్తుతి.
స్తోత్రం, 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 స్తోత్రం. ఆశ్చర్యకరుడా, ఆశ్చర్యకరుడా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
విశ్వసించిన వారు స్వతంత్రించుకుంటారు.
ఆమేన్.
విశ్వసించిన వారు స్వస్థత పొందుతారు.
ఆమేన్.
విశ్వసించిన వారు విడుదల పొందుతారు.
ఆమేన్.
విశ్వసించిన వారు సాక్షులుగా లెగుస్తారు యేసు నామములో. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్, ఆమేన్. ప్రార్థన, ప్రార్థన. అందరి తలలోంచి కళ్ళు మూయాలి. అందరి తలలోంచి కళ్ళు. ప్రార్థన. దైవజనుడు ఒకడు ప్రార్థన చేస్తారు.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువా, మీకు వందనాలు, స్తోత్రాలు, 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 కృతజ్ఞతాస్తుతులు నాయన.
హల్లెలూయా, స్తోత్రం.
ఈ ఆదివార దినమున మీరు జరిగించిన ఆరాధన అంతటి కొరకు కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. ఇదిగో సజీవమైన సంఘంగా పరిచర్యను మీరు నడిపిస్తున్న విధానం కొరకు వందనాలు నాయన. ఈ పరిచర్య ఈ దినాన ఇదిగో సేవా పరిచర్య కొరకు నాయన మీరు లేవనెత్తిన దేవుని సేవకుల కొరకు కృతజ్ఞతాస్తుతులు ప్రభు. వందలాది మంది సేవకులను ఈ పరిచర్యలో సిద్ధపరిచారు, అందును బట్టి కృతజ్ఞతాస్తుతులు. రాగల దినాల్లో వేలాది మందిగా కాపర్లు లెగుచును గాక ప్రభువా. ఈ దినముని మీ దాసుని ద్వారా మీరు మాట్లాడిన రీతిగా ఇక్కడున్న బిడ్డలందరినీ దర్శించండి అయా. ప్రార్థన పరిచర్య చేసేవారిగా మార్చండి నాయన. వెళ్ళి సువార్త ప్రకటించేవారిగా ప్రతి బిడ్డను మీరు మార్చండి నాయన. నీ పరిశుద్ధ శరీరక్తాలు తీసుకున్న ప్రతి ఒక్కరూ సువార్త ప్రకటించినట్లు సహాయము దయచేయి నాయన.
Yes Lord, hallelujah.
ఎవరు కూడా నేను గురించి నీ పని గురించి సిగ్గుపడక బహుధైర్యంతో ముందుకు సాగి జయము పొందినట్లు సహాయము దయచేయి నాయన. అలాగనే సత్యబోధ పక్షంగా పోరాడే యోధులు మీరు లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాం ప్రభు. మిషనరీ సేవ కొరకు అనేకులు సేవ కొరకు ప్రతిష్ఠించబడునుగాక ప్రభు.
Amen.
తండ్రి మీకు కృతజ్ఞతలు. పరిచారకులు కొన్న బిడ్డలందరి కొరకు వందనాలు నాయన. రాత్రి అనగా పగలనక ఎంతో మంది కష్టపడి పరిచర్య చేసి సహకరిస్తున్నారు, వారందరూ దీవించబడునుగాక ప్రభు.
ఈ యొక్క ఐదు పరిచర్యలు లేకుండా విడిగా ఉన్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. వారు ఏదో ఒక పరిచర్యలు ఇన్వాల్వ్ అయ్యి పరిచర్యలో సహకరించినట్లు కృప అనుగ్రహించండి. మీ దాసులు కూడా ప్రభు ఇంకా రెట్టింపు అభిషేకంతో ఆత్మచేత నింపండి. వేలాదిగా లక్షలాదిగా ఆత్మలు సంపాదించుటకు నీ కృప దయచేయి. అనేక రాష్ట్రాల్లో నాయన, దేశాల్లో, విదేశాల్లో నీ పరిచర్య జరిగించి నీ నామాన్ని ఘనపరిచే కృప నీ దాసుని ద్వారా ఈ మినిస్ట్రీ పరిచర్య అంతటికీ దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.